చూడండి ఫ్రెండ్స్, మా గబ్బా చెప్తున్నాడు. మా మేడం సార్ చెప్పండి,
బాయ్.
ఎక్కడ వెళ్తున్నారు మీరు? ఎక్కడ వెళ్తుంటాయా? ఏంటంటాయా? తీసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ బొడ్డెంగా చూస్తున్నాడు. చాలా ఎక్స్పర్ట్ అనమాట మావాడు. నా కొడుకు అలసిపోయాడు కొండ, పెద్ద కొండ ఎక్కి. బాబాయ్ జీవి ఎలా ఉందిరా?
కానీ సూపర్. గిరిజన ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇది హైలైట్ అయిన ఎవరెస్ట్ ఎక్కినట్టు ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ కష్టం అనేది మర్చిపోయి చాలా ఎక్కువ శ్రమిస్తున్నాం.
ఒకసారి
అయినా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా సక్సెస్ ఇంకా అవ్వలేదు, అవ్వబోతున్నాం, అవుతాం.
జై జై జనసేన.
జై జనసేన.
ఇక్కడే కొన్ని మళ్ళీ ఇండియన్స్ చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు. గాయ్స్, ఇప్పుడు పైన ఎక్కబోతున్నాం, వాళ్ళ కట్టడాలు ఉన్నాయి, పైన ఎక్కబోతున్నాం. ఇది ఎవరెస్ట్ ఎక్కినట్టుగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. కష్టమన్నీ మర్చిపోతున్నాను ఇక్కడ చూస్తుంటే. ఇవి ఏది గిరిజనుడిగా ఇక్కడ రావడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
Trekking time. This is a Kankada Parvat. Hi friends, చూడండి మేము పెద్ద కొండకి వెళ్తున్నాము. దీన్నే మా ఏజెన్సీలో ఇండ్రికాయ పర్వతం కూడా అంటారు. సో చూడండి నా వెనకాల అందాలు చాలా బాగున్నాయి కదా. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. లేదు. సో నాతో పాటు నాతో పాటు మా మాయగారు కూడా ఉన్నారు. మాయగారు, అలాగే మా బాబాయ్ కూడా ఉన్నారు. ఇంకో ఇంకో ముగ్గురు డ్రాప్ అయిపోయారు కొండ ఎక్కలేక. మాయా కొండ ఎలా ఉంది మాయా?
వా, అద్భుతంగా ఉంది. కేక సూపర్. గిరిజన ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో హైలైట్.
నీకు ఎలా అనిపిస్తుంది
సాటిస్ఫైడ్.
బాబాయ్? నీకు
అలసిపోయిన అలుపులన్నీ గుర్తు రావట్లేదు.
కానీ చాలా పెద్ద కొండ, పెద్ద కొండ అని పేరే ఉంది కానీ దూరం తీరిపోతుంది.
ఇక్కడ చూస్తుంటే పుస్తకాల్లో చదవడం తప్ప కానీ ఇప్పుడు తెలుసుకోలేదు, పూర్తి అనుభవం వస్తుంది. ఇక్కడ వస్తే బ్రిటిష్ వాళ్ళు కూడా ఇక్కడే పరిపాలించారట, ఇక్కడే ఉండేవాళ్ళట.
తోట చూపి వెళ్తారా?
ఈ టైంలో వాళ్ళు గట్రా ఉంటే
ఇక చూడండి, ఇక మా వెనకాల మా వెనకాల తోట ఉంది కదా. అప్పుడు అక్కడ నాటి కాలంలో క్రీస్తు పూర్వంలో బ్రిటిష్ వారు అనే అక్కడ. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా తేలాలనుకుంటే వాళ్ళు అక్కడ నుంచి బైనోక్లాక్ సహాయంతో చూసేవాళ్ళు. సో చూడండి వెనకాల కనిపిస్తుంది కదా. సో అక్కడ బ్రిటిష్ వాళ్ళు కట్టడాలు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి కూడా మీకు చూపిస్తాము. చూసారు కదా, పొగ మంచు అనేది అలాగా కమ్ముకుంటూ వెళ్ళిపోతుంది. మేము చాలా హైట్లో ఉన్నాం అనమాట. ఇక చూడండి మా ఇండ్రికాయ పర్వతం అందాలు. చూడండి మేము కొంచెం గమ్యానికి చేరుకోబోతున్నాం. ఇంకా కొంచెం అలా అలా సో జాగ్రత్త జాగ్రత్త, టేక్ కేర్ మ్యాన్.
ఇది తెస్తారా మాయా? ఎదిగో చిన్న చెరువు చూడు మాయా, కింద కనిపిస్తుంది చూడు, ఎదిగో.
ఇది అలా చిన్నది అదేనా? నేను లేమేట
ఫ్రెండ్స్ ఆ జెండా కనిపిస్తుంది కదా, ఎక్కాల్సిందే ఎలాగైనా. ఎగ్జైటింగ్ మామూలుగా లేదు. చూడు చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్ద కొండ మీద ఈ బెంచ్లు, ఈ కట్టడాలు అసలు మామూలు విషయం కాదనమాట. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. సో చూడండి, మా వాళ్ళు ఆల్రెడీ చూస్తున్నారు, చేశారు. చూడండి ఐటీడీఏ భవన్ కట్టించారు అనమాట. మన శ్రీ గోపాలకృష్ణ భవనం కట్టించారు. చూడండి, ఇక్కడ మామూలుగా ఉండదు అనమాట. సో పీక్స్ ఇది, ఇదే మన ఏజెన్సీలో ఎత్తైన కొండ. అసలు ఏజెన్సీ అంటే కానీ గాలి జాగ్రత్త, గాలి అయితే చాలా విపరీతంగా ఉంది. మాయా ఎలా ఉంది మాయా? మాయా ఎలా ఉంది ప్లేస్?
ఈ ఒక అనుభూతిని మేము మర్చిపోలేం జీవితం కాలం.
ఆనందంగా ఉందో అలాగే హిమాలయాల కన్నా బాగుంది చూడండి లొకేషన్.
అంత బాగుంది. ఇదిగో మన ఇండియా ఫ్లాగ్ కట్టడానికి పోల్ కూడా ఉంది ఇక్కడ.
ఇదిగోండి ఫ్రెండ్స్,
అస్సలు మీరు మీరు ఒక్కరు కూడా మిస్ అవ్వద్దు. దయచేసి ఈ లొకేషన్ మాత్రం మీరు అందరూ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.
మాయ గారు ఎలా ఉంది మాయ గారు ప్లేస్?
చాలా బాగుంది. అసలు ఇలాంటి లొకేషన్ కి మనం మిస్ అవ్వటే వాళ్ళ దురదృష్టం అనుకోవాలి. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా ఎంట్రీ పర్వతం అంటారు. ఎవరెస్ట్ ఎక్కిన దానికన్నా ఆ అనుభవం మళ్ళీ ఇంకా మర్చిపోలేము, అంత బాగుంది. దయచేసి ఎవరు మిస్ అవ్వద్దు. గిరిజన ప్రాంతంలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఎంట్రీ పర్వతం మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు. వచ్చి తిలకించండి, ఆనందించండి, ఆస్వాదించండి.
అలాగే మీ వెనకాల బెంచ్ దగ్గర ఉంది కదా, అది ఎవరి పేరు ఒకసారి మీ మాట రూపంలో?
ఐటీడీఏ పిఓ గారు వేణు వేణు గోపాలకృష్ణ
పిఓ గారు పెట్టించారు ఇది. గోపాలకృష్ణ, అది
రోనంకి.
రోలంగి గోపాలకృష్ణ గారు ఐఏఎస్ ఐటీడీఏ పాడేరు. వాళ్ళకి మా ధన్యవాదాలు. గిరిజనులు ఇలాగా వచ్చి ఈ ప్లేస్లో మేము కూర్చొని మీ అందరినీ మేము అందిస్తూ వీడియో అందిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. దయచేసి మీరు మిస్ అవ్వద్దు, వచ్చి మీరు తిలకించండి, ఆనందించండి, ఆస్వాదించండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చివరికి మా ఎంట్రికాయ పర్వతంకి అనేది చేరుకున్నాము. సో మా చుట్టుపక్కల పెద్ద కొండ అంటాము, అలాగే ఎంట్రికాయ పర్వతం కూడా అంటాము. సో ఇక్కడ వచ్చిన వేళ విశేషం ఏంటంటే, ఒక నా అదే ఒకనాటి కాలంలో బ్రిటిష్ వాళ్ళు అనేది అనేవాళ్ళు ఉండేవాళ్ళు ఆ కిందన. సో ఆ కిందన ఉండి వారి యొక్క కట్టడాలు, వాళ్ళ యొక్క పనితీరు, ఒకవైపు శత్రువులు దాడి చేస్తుంటే వారిని ఎలా చూడాలి, ఎలా పసిగట్టాలని చెప్పేసి మన ఏజెన్సీ ప్రాంతంలో ఇది బాగా ఎత్తైన కొండ. సో ఇక్కడ నుండి బైనోక్లాక్ సహాయంతో చూసేవాళ్ళు అనమాట. సో మేము మా మాయగారు వస్తే వెళ్దామంటే సరదాగా ఇవాళ సండే ట్రిప్ కదా, దాన్ని ఉద్దేశించి మాత్రమే వచ్చాము. సో మీరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే వింటర్ సీజన్లో రండి, బాగుంటుంది. సో ఇప్పుడైతే ఫుల్గా మేము వచ్చేటప్పుడు బాగుండింది, ఇప్పుడు మొత్తం మంచు కప్పబడింది చూడండి, ఇది మొత్తం మంచు. సో మాకు ఫొటోస్ వీడియోస్ మొత్తం అలా కొంచెం దెబ్బేసింది, కానీ పర్లేదు లైట్గా బాగానే ఉంది. సో వర్షం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. మేము ఇంకా వెళ్ళిపోతున్నాము. సో మీరు ఎప్పుడైనా విజిట్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. లేదు మేము రావాలి అనుకుంటే రండి, చాలా బాగుంటుంది. బట్ కొంచెం ఎనర్జీ ఎనర్జీకి సంబంధించిన ఏదైనా ఫుడ్ తీసుకుని రండి. చాలా పెద్ద కొండ, పెద్ద కొండ పేరులోనే ఉంది కాబట్టి కొంచెం ఎనర్జీగా రావాలి. ఎనర్జీ కావాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఏదైనా కొంచెం గట్టిగా దృఢంగా ఉండాలి. మా మాయగారు అయితే చాలా ఇబ్బంది పడి ఎక్కారు. మాయగారు ఎలా అనిపించింది మీకు కొండ ఎక్కినందుకు?
చాలా బాగా అనిపించింది. ఎక్కినప్పుడు మాత్రం చాలా శ్రమించాము, కానీ ఇక్కడ వచ్చి ఇక్కడ రాబోతాడికి అవన్నీ మర్చిపోయాము. ఇది మినీ ఎవరెస్ట్ లాగే ఉంది. చాలా మంచి అనుభూతినిచ్చింది. ఇంకా ఇలాంటివి ఫ్యూచర్లో కూడా చూస్తాము, చూడలేము కూడా, కొద్దిగా డౌట్గానే ఉంది.
బాబాయ్ నీకేమనిపిస్తుంది?
బాగుంది.
పీస్ఫుల్ ఏరియా, విచ్చలవిడిగా హిమాలయ లడాక్ వెళ్ళే కన్నా ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేసుకోవడం బెస్ట్. అదే మన ఏజెన్సీలోని లడాక్ వెళ్ళడం ఎలాగో వెళ్ళలేము కాబట్టి ఇక్కడైనా వచ్చి చేసుకోవాలి. ఇది కూడా అలాగే ఉంటుంది, ట్రెక్కింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. కాకపోతే కొద్దిగా రిస్క్ అయిన పని. వచ్చేటప్పుడు మేము ఇలాగే ఘాటి ఉంది.
సో మాయగారు బయలుదేరదామా?
Okay, bye bye friends, friends bye,
okay, మళ్ళీ లైఫ్ లో చూద్దాం ఎప్పుడైనా
so
all the best.
వచ్చినప్పుడు.
ఫుల్గా మంచుతో కప్పబడి ఉంది. సో చూడండి మీరే, మొత్తం ఏం లేదు అసలు, ఏం కనిపించట్లేదు. పెదబయలు, సీకరే మొత్తం కనిపిస్తుంది. అటు పక్క సంతబయలు, ఆ పాడేరు లోకల్లో కూడా బాగా కనిపిస్తుంది. సో ఇవన్నీ కనిపిస్తుంది, బట్ మీకు చూపిద్దాం అనుకుంటే మంచుతో బాగా కప్పబడి ఉంది. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలంటే తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, అమ్మ బాబోయ్ మామూలు చలి లేదు. ఇందాక ఎక్కేటప్పుడు మాత్రం హుషారుగా ఎక్కాము, ఆ దిగేటప్పుడు చాలా డల్గా దిగుతున్నాం, చలి కదా. బాగుంది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటది.
దిగేటప్పుడు వీడియో కూడా ఇప్పుడు
ఫ్రెండ్స్ మేమైతే దిగిపోతున్నాము చూడండి. ఆ ఆ వెనకాల చూస్తున్నారు కదా, ఆ వెనకాల మొత్తం కొండ, ఇప్పుడు మనం ఎక్కిన కొండ అంతా అదే అనమాట. సో మంచుతో బాగా కప్పబడి ఉంది. ఆ ఇప్పుడే దిగిపోతున్నాం. చలి మా చూసారు కదా మా అవతారాలు ఎలా ఉన్నాయో. ఆ వెళ్ళేటప్పుడు ఎంత ఉత్సాహంగా వెళ్ళి ఎంత వేడెక్కిపోయి వెళ్ళామో, వచ్చేటప్పుడు అంతా పూర్తిగా మాకు కూల్ చేస్తుంది.
కొత్త కొత్త ప్లేస్.
సో మేమైతే కిందికి దిగిపోతున్నాము చూడండి. వచ్చాము కిందకి. ఇందాక చెప్పాను కదా మీకు, బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఒక గృహ నిర్మాణం అనేది చేశారన్నాను కదా.
అదే ఊటగడ్డ, ఈ ఊటగడ్డ
సో మా మాయగారు చూడండి కొంత ప్రయోగాలు చేస్తున్నారు మా మాయగారు. మాయగారు అటు ఏంటది?
ఇది రాయి మధ్యలో ఉన్న నాసు అనమాట.
నాచు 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 పడిపోయినాయి నాచు.
ఇది నాసు. ఇది ఆంజనేయ స్వామి కూడా ఇలాగే పర్వతాన్ని ఇలా ఎత్తుకెళ్ళేవాడు.
<laughs> సో మీరు కూడా దాన్ని ఎత్తారు అందుకే అలాగా. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి మన వెనకాల ఉన్నది బ్రిటిష్ వాళ్ళు కట్టడాలని చెప్పాం కదా. సో అందులో ఇది ఒకటి. కాకపోతే బ్రిటిష్ వాళ్ళు కట్టింది కాదు, రీసెంట్ గా మన వాళ్ళే కట్టారు. కానీ ఇక్కడే ఉండేది అనమాట ఇల్లు. ఈ చుట్టుపక్కల చిన్న చిన్న ఇటుకలు, రేకులు ఇలాంటివన్నీ ఉండేవి. సో అవన్నీ ఈ మధ్యలో కను అదే ఈ మధ్య కాలంలో అదంతా కనుమరుగైపోయింది. సో మా మాయగారు మాట్లాడతారు చిన్న సందేశం. మాయగారు మాట్లాడండి, ఎలా అనిపించింది మీకు ఇక్కడ వచ్చిన తర్వాత?
మేమైతే పుస్తకాల్లోని లేకపోతే ఎవరో పూర్వీకులు చెప్పేది మాటలు వినేవాళ్ళం. ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా చూద్దామనేసి ఈరోజు కట్టడాలు ఎలా ఉంటాయనే దాని మీద పరిశోధన చేయడం కోసం వచ్చినట్టు వచ్చాము. దాంతోపాటు ఎవరెస్ట్ పైన ఎక్కుతుంటే నిజంగా ఎవరెస్ట్ అంటే ఇదేనేమో అనిపించింది, అంత ఆనందంగా ఉంది. దాంతోపాటు మంచుతో అయితే ఫుల్ కప్పబడిపోయింది, మాకు కొద్దిగా వీడియో చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఈరోజు లాస్ట్ కి సింటర్స్ లాగా ఇక్కడ బ్రిటిష్ కట్టడాలు ఇది, దాన్ని పూర్తి చేసి మన వాళ్ళు ఇప్పుడు దాన్ని దేవాలయం లాగా ప్రిపేర్ చేసి పప్పువడలు గట్రా చేస్తుంటారు. అది మేము ఇప్పుడు చూసుకొని కింద దిగబోతున్నాం. Bye friends.
బాబాయ్ నీకు ఎలా అనిపించింది బాబు ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు ఎలా అనిపించింది?
మనం ఎన్ని ఇన్ని రోజుల నుండి బయట తిరుగుతున్నాము, కాకపోతే ఈ రోజు వచ్చిన ఫీలింగ్ వేరబ్బా. అంతా మనం ఇక్కడ హిమాలయాలు మేఘాలయాలు అంటారు, కానీ ఇక్కడ వచ్చి ఈరోజు చూస్తే వెదర్ అలాగుంది, నీట్గా ఉంది. ఎందుకంటే కాకపోతే రిస్క్ అయిన పని, కాకపోతే మన లోకల్ది మనం చూడకపోతే ఇప్పుడు చూస్తామనేసి ఈ రోజు ఒక చిన్నది టూర్ లాగా పెట్టాము. అలా వచ్చాము, వచ్చేసి ఆ మొత్తాన్ని పైన వెళ్ళేసి చూసేసాము. అక్కడ నుండి లాస్ట్ ఎండింగ్ ఇది చూసుకొని ఇంకా దిగుతాం అంతే. ఈ రోజు కల్లా ఇంకా లైఫ్ లో వస్తామో రామో గ్యారంటీ లేదు. మీకు వీలున్నప్పుడు మీరు కూడా వచ్చేసి చూడండి, ప్లేస్లు బాగున్నాయి, చాలా బాగుంది.
చాలా బాగుంటది.
ఎక్కడో వెళ్ళి మనం చూడలేము, మనం ఉన్న ప్లేస్ లో చూసి మనం డెవలప్ చేసుకుంటే మంచిదని మేము చిన్న స్మాల్ టూర్ వేసాము. ఓకే,
దాంతో పాటు ఆరుగురు బయలుదేరాం. ఆరుగురులో ముగ్గురు ఎక్కలేకపోయి ఆగిపోయారు
ముగ్గురు రాలేకపోయారు,
ఇంకా ముగ్గురు మాత్రమే కష్టాన్ని ఓర్చుకొని
స్టార్టింగ్ లోనే.
ముగ్గురు ముగ్గురు
కొండ ఎక్కారు.
మేము ఫిక్స్ అయిపోయాము. ఇంకా ఇక మాకైతే చాలా ఆనందంగా ఉంది.
సాధించినట్టు వచ్చాము.
దాంతో పాటు మేమైతే కట్టడాలు అంటే ఎలా ఉంటుంది, బ్రిటిష్ వాళ్ళు లేకపోతే ఈ లొకేషన్స్ ఎలా ఉంటుంది అని చూస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తున్నాము. ఈరోజు మా పిల్లలు కూడా అదే చెప్తాం, దయచేసి మీరు కూడా వచ్చి
మీరు కూడా ఖాళీ ఉన్న టైంలో వచ్చి విజిట్ చేయండి. ఎక్కడ కాదు, మనం పెదబయలు మండలం కిమ్ముడుపల్లి పంచాయతీ, అదే పూలుగొంది గ్రామం నుండి పైకి ఎక్కాలి.
జైతి పులుగుంది పులుగుంది గ్రామం.
కాకపోతే చిన్నది ట్రెక్కింగ్ వాకింగ్ ఉంటాయి, కొద్దిగా జాగ్రత్త. వచ్చేటప్పుడు సేఫ్టీగా వాటర్ బాటిల్ ఇలాంటి పట్టుకుని, ఎందుకంటే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు వెదరు.
సో
దాంతోపాటు జాగ్రత్తగా వచ్చేసి విజిట్ చేయండి, బాగుంటది.
దీన్ని ఎంట్రికా పర్వతం అంటారు, దీన్ని ఎంట్రికా పర్వతం అంటారు.
సో మీరు ఎప్పుడైనా వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ అయితే must and food, water bottle తప్పకుండా తీసుకురండి.
Water bottle, సేఫ్టీ గార్డ్స్ ఏమైనా ఉంటే షూస్ వెదర్గా బాగు అంటే యూజ్ చేసుకుని రండి.
చాలా
ఎందుకంటే కొద్దిగా వాకింగ్ ప్లేస్ వచ్చేసి త్రీ అవర్స్ పడుతుంది. చూసి జాలీగా రండి ఫ్రెండ్స్, జాగ్రత్త, enjoy.
Bye friends, bye bye
okay friends, మీకు కనుక ఒకవేళ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి మీ friends.
మరి మనకు మీకు కొన్ని కొన్ని వీడియోలు అలా వస్తుంటాయి, అప్డేట్లో ఉండండి.
Bye, thank you.
bye bye bye.
ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉండిన ఏరియా ఇదే. ఇందులో వాటర్ బట్టలు ఉతుకోవడానికి యూజ్ చేసే ప్లేస్లు చూడండి, ఎంత ఈస్ఫుల్ గా ఉంది వాటర్, శాఖమైన వాటర్ చూడండి ఫ్రెండ్స్, నీట్ గా ఉన్నాయి ప్లేసులు. మరికొన్ని చూద్దాం ముందుకు వెళ్ళేసి రండి.
ఫ్రెండ్స్ చూడండి, వాటర్ అయితే చాలా పుష్కలంగా తేటగా ఉంటది. మా మాయగారు ఆ ఆ యొక్క నీరుని బాగా ఆస్వాదిస్తున్నారు. మా మాయగారికి మీరు ఎక్కడైనా చూసుంటే, మా మాయగారు జనసేన నాయకుడు. సో మీరు ఎక్కడైనా చూసుంటే కమెంట్ చేయండి.
జై జనసేన, జై జనసేన.
సో చూడండి, పైన చూపిద్దాం అనుకున్నాము, బట్ అసలు అవ్వలేదు, మొత్తం మంచుతో కప్పబడి ఉంది. కిందకి వచ్చిన తర్వాత లొకేషన్ ఇలా ఉంటది, చాలా బాగుంటదండి. మీరు ఎప్పుడైనా వస్తే తప్పకుండా విజిట్ చేయండి, బాగుంటది, సూపర్గా ఉంటది. ఇదిగోండి మనం పైన ఎక్కిన కొండ అది, అయినా మంచు తీయలేదు, అలాగే ఉంది. సో ఇదనమాట. సో మనం గారు అదేంటి?
అది టెంపుల్ పూర్వకాలంలోనే ఇక్కడే మన పూర్వీకులు వస్తూ పూర్వీకులు వస్తూ ఇక్కడే మన పూజ కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేసుకునే వాళ్ళు. ఇది బ్రిటిష్ పరిపాలనలో కట్టిన కట్టడాలు ఇవి. అప్పుడు వాళ్ళని ప్రాణదోలి మన ఇండియన్స్ దీన్ని ఒక దేవాలయంగా పోల్చుకొని దీన్ని మొక్కు పూజలు ఇవన్నీ చేస్తుంటారు, పండగలు కూడా చేస్తుంటారు.
సద్వినియోగం చేసుకోండి.
ఇక్కడ చాలా బాగా కట్టారు, బ్రిటిష్ వాళ్ళు కదా కడతారు మరి.
మా బాబాయ్ అయితే ఫుల్ అలసిపోయాడు, కొండెక్కి కూర్చున్నాడు పాపం.
దిగడానికి మళ్ళీ దిగాలి ఇంకా, అది కూడా మీకు తీసినప్పుడు పెడతాము.
చాలా దిగాలి ఇంకా.
సరే, ఇంత ప్రభావ ఓపిక కూడా లేదు.
సో హాయ్ ఫ్రెండ్స్, చూడండి అందాలు ఎలా ఉందో. సో చాలా బాగుంటుంది, ఒకసారి అలా మీరే చూడండి. బాబు ఎలా ఉందిరా అందాలు?
ఓ సూపర్.
Super super super.
చూడండి, అలా అక్కడ ఒక స్టారు, అలాగా అలా అక్కడ ఒక స్టారు, ఊర్లు కొండ పైన ఉన్నాయి. మేము చూడటానికి ఆనందించుకుంటూ ఒక రోజంతా గడిచిపోద్ది ఇక్కడ ఉంటే. తెలీదు అసలు వచ్చిన ఏరియా ఎలా ఉన్నామో కూడా తెలియట్లేదు. ఇక్కడ టైం అవుతుంది ఎంత అవుతుందో ఏంటో తెలియట్లేదు. ఇప్పుడు వచ్చేసి మేము ఉదయం పది గంటలు బయలుదేరాం కదా, పది గంటలకు వచ్చిన మనుషులు ఇప్పుడు ఎన్ని గంటలు అవుతుందో తెలియట్లేదు. టైం సెన్స్ ఏం తెలియకుండానే గడిపేస్తున్నాం ఇక్కడ.
పైకి వచ్చేసావా? మంచి ఎలాగ వస్తుందా పైకి? ఇంకా.
ఫ్రెండ్స్ చూడండి, బాబాయ్ అయితే వస్తున్న దారిలో ఉసిరి చెట్టు ఎక్కాడు. చూడండి ఉసిరికాయలు తీస్తున్నాడు.
అంటే ప్రకృతి
సో ఇగోండి ఫ్రెండ్స్ ఉసిరికాయలు, మాయగా చూపించండి ఒకసారి. సో ఇగోండి ఉసిరికాయలు.
అన్నీ వచ్చేయాలి యూట్యూబ్.
ఎలా ఉంది మాయా? పుల్ల పుల్లగా ఉందా?
పుల్ల పుల్లగా దీనికి ఊరబెట్టి.